హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ వృద్ధాశ్రమాలు వద్దు కోడళ్ళు ముద్దు. అమ్మ వాణి వాణి కొంచెం కాఫీ ఇవ్వమ్మా అని హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న మామగారు కేకలు. ఆయన ఏదైనా అడిగారు అంటే వెంటనే చేయాలి, లేదంటే పెంకులు ఎగిరేటట్లు అరుపులు, లేదా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతారు. వాణి వంటగదిలో పిల్లలకు భర్తకి వంట చేసేదల్లా స్టవ్ మీద నుంచి కుక్కర్ దింపి కాఫీ పెట్టి మామగారికి అత్తగారికి ఇచ్చి తన పని చూసుకోసాగింది. ఇంట్లో ఇంటి పని, అటు వంట పని, దానికి తోడు గార్డెనింగ్ వర్క్, పిల్లలకి చదువులు చెప్పడం. వాణికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడైతే ఇంట్లో టీవీ సౌండ్ భరించలేక ఫ్రెండ్స్ ఇంటికో ఏ పార్కో వెళ్ళి చదువుకుంటాడు. ఉదయం మొదలైన వాణి పని ఒంటి గంట దాకా చేసి చేసి అలసిపోయి పడుకుందాం అనుకు ఎలాగో ఒంటి గంట అయింది కదా, అత్తగారికి మామగారికి భోజనాలు పెట్టేసి పడుకుందామని వస్తున్న నిద్ర ఆపుకొని భోజనాన్ని పిలుస్తుంది. మామగారు వస్తారు. అయితే అత్తగారు ఇప్పుడు నాకు ఆకలి లేదు, తర్వాత తింటాను అంటారు. మామయ్య గారు భోజనం అయిపోగానే నాకు పెట్టమ్మా, తినేసి కునుకు వేస్తాను, ఒళ్ళు నొప్పిగా ఉంది. వాళ్ళు భోజనం మిగించి అన్నీ సర్దే లోపల పిల్లలు రానే వస్తారు. చేసేది లేక వాళ్ళకి స్నాక్స్ ప్రిపరేషన్లో పడుతుంది వాణి. ఆ రోజు ఆదివారం వంట ముగించి అందరినీ భోజనాలు పిలుస్తుంది. పిల్లలు భర్త వస్తారు. అయితే అత్తగారు మామగారు నాకు ఆకలి లేదంటూ టీవీ ముందు కూర్చుంటారు. అప్పుడు కొడుకు అందరం ఒకేసారి తినేస్తే తాను కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. దానికి అత్తగారు సాగదీసి మాట్లాడడం చేసి మొదలుపెట్టింది. మామయ్య గారు అయితే చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళడానికి రిజర్వేషన్ కూడా చేంజ్ చేసుకుంటారు. చిన్న కొడుకు ఇంటికి చేరగానే చిన్న కొడుకు డిసిప్లిన్ నేచర్, ఎప్పుడు టీవీ చూస్తూ కూర్చుంటే అవ్వదు. రోజు మొత్తంలో టీవీ చూసినా పర్లేదు కానీ పిల్లలు రాగానే టీవీ కట్టేయాలి, వాళ్ళ చదువు డిస్టర్బ్ అవ్వకుండా. భోజనం కూడా టైంకి తినేయాలి. కిచెన్లో తన భార్య రాణికి అమ్మ హెల్ప్ చేయాలి. నాన్న అయితే సాయంత్రం కూడా ఒక గంట సేపు గార్డెనింగ్ వర్క్ చేయాలి. ఇలా రూల్స్ చెప్తూనే ఉన్నాడు చిన్నోడు. అయితే వాళ్ళ కోపం వచ్చి వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతారు. ఇద్దరు కొడుకులు వచ్చి వృద్ధాశ్రమం అంతా చూసి తల్లిదండ్రులకు ఎప్పుడు నచ్చకపోతే అప్పుడు వచ్చేయమని చెప్పి చేతిలో కొంత డబ్బు ఇచ్చి వెళ్ళిపోతారు. వృద్ధాశ్రమంలో ఉదయం ఏడు గంటలకు బ్రేక్ఫాస్ట్, ఆరు గంటలకి కాఫీ, మధ్యాహ్నం పన్నెండు గంటలకి లంచ్, రాత్రి ఏడున్నరకి డిన్నర్. మిగతా సమయంలో రెండు గంటల పాటు టీవీ, రెండు గంటల పాటు గార్డెనింగ్ వర్క్. ఆ దంపతులు ఉదయం ఏడు గంటలకు వెళ్ళి కాఫీ అడిగితే కాఫీ టైం ఆరు గంటలని ససేమిరా ఇవ్వనంటాడు. ఇంకా టీవీ విషయానికి వస్తే అక్కడ ఎప్పటి నుంచో ఉన్న ఆమెదే పెత్తనం. ఆమె ఏది పెడితే అదే చూడాల్సిందే. ఇంకా అసలు వాళ్ళకి ఆశ్రమం ఏమీ నచ్చలేదు. తినే ఫుడ్లో రుచి లేదు, ఫ్రీడమ్ లేదు, ఏం ఒక్క పర్సెంట్ కూడా వాళ్ళకి నచ్చదు. వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకుంటారు. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.